హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు కృష్ణాష్టమి స్పెషల్గా ఇంకో స్వీట్ రెసిపీ చేసి చూపిస్తున్నానండి. అటుకులతో లడ్డు చేసి చూపిస్తున్నాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా ఈజీ. ఇప్పుడు అటుకుల లడ్డు ఎలా చేయాలో చూద్దామండి. ముందుగా ఒక కప్పు అటుకులు తీసుకున్నానండి నేను. ఇవి ఒకసారి జల్లించేసుకోవాలి. దీంట్లో పిండి ఏమైనా నలకలున్నా వచ్చేస్తాయండి. ఇప్పుడు ఇవి ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. నేను గట్టి అటుకులే తీసుకున్నానండి, పలుచటి అటుకులు తీసుకోలేదు. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని ఈ అటుకుల్ని మనం వేయించుకోవాలండి. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టి మనం వేయించుకోవాలి, లేకపోతే అటుకులు మాడిపోతాయి. చూస్తున్నారు కదా, అటుకులు వేగిపోయినాయండి. ఈ కలర్ వస్తే మనకి సరిపోతుంది, తీసేసుకుందాం పక్కకి. ఇప్పుడు ఒక బౌల్లో తీసేసుకున్న తర్వాత అదే కడాయిలోకి పచ్చి కొబ్బరి వేస్తున్నానండి నేను. ఈ పచ్చి కొబ్బరి కూడా లో ఫ్లేమ్లో పెట్టి దగ్గరే ఉండి వేయించాలండి. చూస్తున్నారు కదా, మనకి ఈ కొబ్బరి అంతా ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఈ కొబ్బరి పౌడర్ని కూడా ఒక మిక్సీ జార్లోకి తీసేసుకుందాం. ముందు కొంచెం చల్లగా అయిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసేసుకుంటున్నానండి నేను. వేడి మీద వేయొద్దు. ఇప్పుడు కొబ్బరి ముందు మిక్సీ పట్టేస్తున్నానండి. తర్వాత అటుకులు కూడా మనం మిక్సీకి పట్టి పౌడర్ చేసేసుకుందాం. ఇలా మిక్సీ పట్టాక చూపిస్తాను మీకు. ఇదిగోండి, అటుకులు ఇలా మెత్తగా అయ్యాయి. అలానే కొబ్బరి కూడా ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకున్నాను నేను. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకుని దాంట్లోకి ఒక 2 స్పూన్లు నెయ్యి వేస్తున్నానండి. ఈ నెయ్యి కరిగిన తర్వాత డ్రై ఫ్రూట్స్ వేస్తున్నానండి. ఇవి జీడిపప్పు, బాదం, కిస్మిస్ వేసి వేయించుకుంటున్నాను. ఈ డ్రై ఫ్రూట్స్ కూడా వేగిపోయినాయండి. ఒక బౌల్లోకి తీసేసుకుంటున్నాను. ఇదే కడాయిలోకి నేను బెల్లం తీసుకుంటున్నానండి. ఒక కప్పు అటుకులకి హాఫ్ కప్పు బెల్లం తీసుకుంటున్నాను. దీంట్లోకి కొన్ని అంటే కొన్నే వాటర్ అండి, ఒక స్పూన్ వాటర్ వేస్తున్నాను నేను. ఎక్కువ వాటర్ వేయద్దు. మనకి ఈ లడ్డూలకి ఈ పాకం అనేది తిక్కుగానే ఉండాలండి. అందుకే కొన్ని వాటర్ వేసి నేను దగ్గరుండి మరిగించుకుంటున్నాను. చూస్తున్నారు కదా, బెల్లం పాకం రెడీ అయిపోయిందండి.
చూస్తున్నారు కదా, ఇలా ఉంటే మనకి సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా పౌడర్ చేసి పెట్టుకున్న అటుకుల పౌడర్ వేసేసుకుంటున్నానండి. ఇప్పుడు కొబ్బరి పౌడర్ కూడా వేసేసుకుంటున్నానండి ఇందులో. ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాం. ఇలా మొత్తం బాగా మిక్స్ అయ్యేటట్టు కలిపేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇదంతా బాగా కలిసిపోయిందండి. ఇప్పుడు దీంట్లోకి ఇలాచీ పౌడర్ వేస్తున్నాను ఫ్లేవర్ కోసం. ఒక స్పూను ఇలాచీ పౌడర్ వేసి బాగా మిక్స్ చేసుకుంటున్నాను. ఇదంతా కలిసాక దీంట్లోకి కాచిన పాలు వేస్తున్నానండి. నేను ఎక్కువ తీసుకోలేదు, కొన్ని పాలు మాత్రమే తీసుకున్నాను. ఇవి కొన్ని కొన్నిగా వేసుకుంటూ చూసుకుని పాలు వేసుకోవాలండి, ఎక్కువ పాలు పట్టవు. ఒకసారి కలుపుకున్న తర్వాత చూసి మళ్ళీ కొన్ని పాలు వేస్తున్నాను. ఈ పాలు మాత్రం సరిపోయినాయండి నాకు. మనం లడ్డూ చేయడానికి సరిపోయేటట్టు పాలు వేసుకొని బాగా మిక్స్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు దీంట్లోకి ముందుగానే మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసేసుకుని ఒకసారి కలిపేసుకుంటున్నాను. ఇప్పుడు ఇది రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేసుకుని పక్కకు చల్లారిన తర్వాత మనం లడ్డూల కింద చేసేసుకుందాం. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే ఈ లడ్డూల్ని చేసేసుకుంటున్నానండి నేను. చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు. ఈ కృష్ణాష్టమికి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిదండి. వీడియో చూసాక నచ్చితే లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు సపోర్టింగ్గా ఉంటుంది. అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు అండి. Thank you for watching.